మిత్రులారా, నిన్న kcr గారు ఫామ్ హౌస్ లో వాళ్ళ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు ఎమ్మెల్సీ కోసం. పోనీ కనీసం ఎమ్మెల్సీ పదవి కోసమన్నా వాళ్ళందరినీ కలిశారని చెప్పి సంతోషపడదాం. మళ్ళీ మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను అసెంబ్లీకి హాజరవుతా, congress ప్రభుత్వాన్ని ఎండగడతా, congress ప్రభుత్వం ప్రజల్లో పలచనైపోయింది, congress అబద్ధ వాగ్దానాలు ప్రజలు మోసపోయారు, ఎప్పుడు ఎన్నికలు జరిగినా మనమే అధికారంలో రాబోతున్నాం అని పగటి కలలు, ఊహాజనితము, పిచ్చి ప్రేలాపనలు, వాళ్ళ ఎమ్మెల్యేలంతా జారిపోకుండా, ఇంకా వాళ్ళ పార్టీ పతనం కాకుండా ఏదో ఆ దింపుడు కళ్లెం ఆశతో మాట్లాడుతున్నాడు. మిత్రులారా, నేను ఒక్కటి మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా, kcr గారికి ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా, పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేదు కాబట్టే మన ప్రాతినిధ్యం లేవదు కాబట్టి మనం ఇంకా అన్యాయం జరుగుతుంది telangana కానీ మాట్లాడుతున్నాం. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా ktr గారు, kcr గారు, మీరు ప్రజా సమస్యల మీద పోరాటం చేయమని అసెంబ్లీకి రమ్మని మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ వేదికగా అనేక బహిరంగ సభల్లో మిమ్మల్ని ఆహ్వానించాము. మీరు ప్రజల మీద ఉన్న మీ నిబద్ధత నిరూపించుకోమని అనేక పర్యాయాలు కోరారు. మీకు అధికారం ఉంటే అసెంబ్లీ, అధికారం ఉంటేనే మీరు ప్రజలకు మమేకం కాల, అధికారంలో ఉన్నప్పుడే మీరు ప్రజలు కలవాలా. ఈరోజు ప్రజల కోసం మీరేం పోరాటం చేస్తారు? పదిహేను నెలలైంది మీ అధికారం కోల్పోయి. పదిహేను నెలల్లో మీరు ఎప్పుడైనా ప్రజలను కలిశారా? అధికారంలో ఉన్నప్పుడు కలిశారా కనీసం? ఆ రోజు సెక్రటరీకి వచ్చి దిక్కు లేకుండా, ఈ రోజు అదే పరిస్థితి.